Hi అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను మంచి రెసిపీ చూపిస్తున్నానండి. ఇది ఏంటంటే meal maker egg fry అండి. చాలా అంటే చాలా బాగుందండి, చాలా కమ్మగా ఉంది. తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగుంది, అంత కమ్మగా ఉందండి. ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూసేద్దాం. నేను ఒక కప్పు వరకు మీల్ మేకర్స్ తీసుకుంటున్నాను. ఈ మీల్ మేకర్స్ని వేడి నీళ్ళల్లో వేసుకోవాలి. అందుకనేసి నేను ఒక చిన్న డిష్ పెట్టుకొని అందులో వాటర్ వేసేసుకున్నాను. వేసేసుకొని వేడి చేస్తున్నా. వాటర్ వేడైనాయండి. ఇప్పుడు ఈ మీల్ మేకర్స్ని ఈ వేడి నీళ్ళల్లో వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ వేడి నీళ్ళకు ఈ మీల్ మేకర్స్ అనేటివి మెత్తబడిపోతాయి. ఈ మిల్ మేకర్లు వాటర్ నుండి తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఇందులో వాటర్ ఉంటాయి కదా, ఈ వాటర్ అన్ని ఇలా పిండేసేసుకోవాలి. ఇలా పిండేసేసుకొని ఒక గిన్నెలో వేసేసుకోవాలి. ఇప్పుడు మిల్ మేకర్ని జార్లో వేసుకోవాలండి. జార్లో వేసుకొని లైట్గా అంటే బరకగా మిక్సీ పట్టేసుకోవాలి, మరీ పేస్ట్ లాగా వేసుకోవద్దు. లైట్గా ఒకసారి మిక్సీ పట్టాలి. ఇలా బరకగా పట్టుకోవాలండి, మరీ పేస్ట్ లాగా వేసుకోవద్దు. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న మీల్ మేకర్స్ని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసుకొని డిష్ పెట్టుకున్నానండి. ఇందులో వీటికి సరిపడేటంత ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఎక్కువే పడుతుందండి. ఇందులోనే హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే జీలకర్ర. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఇవన్నీ మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రెష్గా దంచి పెట్టేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. వేస్తున్నాను. ఇందులోనే మిక్సీ బట్టి పెట్టుకున్న మీల్ మేకర్స్ కూడా వేసేసుకోవాలండి. వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి దీన్ని. ఇలా చేసి పిల్లలకు పెట్టండి, చాలా అంటే చాలా బాగుందండి. ఇందులో ఎగ్ వేస్తాం కదా, టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. ఇది మంచిగా ఫ్రై అవ్వాలి. ఇది మాడిపోకుండా కలుపుతూ ఉండాలి.
వేస్తున్నానండి. ఒక స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నా, ఎందుకంటే ఎగ్స్ వేస్తాం కాబట్టి కొంచెం సాల్ట్ ఎక్కువనే పడుతుంది. అలాగే కారం కూడా కొంచెం ఎక్కువనే వేస్తున్నా, 1.5 కంటే కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను. మీరు మీకు నచ్చినంత, అంటే మీ టేస్ట్కి తగినంత సాల్టు కారం రెండు వేసుకోండి. ఈ మీల్ మేకర్స్ ఇలా పొడి పొడి అవ్వాలండి. పొడి పొడి అయింది కదా. ఇప్పుడు ఇందులో నేను ఎగ్స్ వేస్తున్నాను. 3 ఎగ్స్ పగలగొట్టేసి పెట్టేసుకుంటానండి. 3 ఎగ్స్ వేస్తున్నా ఇందులో. నేను 3 ఎగ్స్ వేసేస్తున్నానండి. ఇలా పగలగొట్టేసి పెట్టేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఈ మీల్ మేకర్స్లలో వేసేసుకోవాలి. అయిపోయిందండి, meal maker egg fry ready అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవాలి. ఇంతే ఇంతే అండి, meal maker egg fry ready. చాలా అంటే చాలా బాగుందండి. టేస్ట్ అనేది చాలా కమ్మగా ఉంది. ఇలా చేసి పిల్లలకు పెట్టండి, వద్దనకుండా తినేస్తారు. రోజు ఇదే చేయమని అడుగుతారు, అంత టేస్ట్ ఉందండి, అంత కమ్మగా ఉంది. నేను చెప్పిన మెథడ్లో ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా కుదిరిందనేసి ఒక్క కామెంట్ పెట్టండి. అలాగే మా రెసిపీస్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావాలి అని అంటే మా ఛానల్ telugu cooking tips ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా చూడొచ్చు అండి. అలాగే మా రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.